చండ ముండుల్లారా చూడండి మీ అస్త్రాలు ఎలా నిర్వీర్యం చేస్తాను వేగాన్ని పెంచు సోదరా సరే చండా వేగాన్ని మరింత పెంచు సోదరా తనకి ఊపిరి సలపకూడదు అన్నయ్య చెండ మీ సలహా చాలా బాగుంది చూడండి నా వేగాన్ని ఎంత పెంచుతున్నారా ఇప్పుడు కాళీ మాతను చూడటం కూడా సాధ్యం కావట్లేదు ముండలు మాత నలుదిశలా తిరుగుతూ విద్యుత్ ఖడ్గాలను ప్రయోగిస్తున్నారు మాత కూడా అంతే వేగంతో ఆ ఖడ్గాలను సర్వనాశనం చేస్తున్నారు ఈ దుష్ట దుర్మార్గులు ఇంకా అర్థం కావడం లేదు ఏం అర్థం కావడం లేదన్నయ్యా చూడు గణేష అమ్మవారిద్దరితో ఆటలాడుకుంటున్నారు ఆటల తర్వాత అమ్మలో క్రోధం ఎంత జాగృతం అవుతుందో అంత దారుణాది మరణం సంభవిస్తుంది వీరిద్దరికి అసురాధములారా మీ చివరి క్షణాలు లెక్క పెట్టుకోండి ఇక మీ అంతం తప్పదు ఏమైంది దేవి మా ఖడ్గాలని అదుపు చేయలేకపోతున్నావా అరే తను ఎలా అదుపు చేస్తుంది సోదరా ఒక ఒంటరి స్త్రీ ఇంతటి వేగవంతమైన కడ్గ ప్రయోగాన్ని ఎలా తట్టుకోగలదు ఓ స్త్రీ మేము ఎంతకాలమైనా ఈ కత్తుల వర్షం కురిపిస్తాం నువ్వు నువ్వు కాసేపటికే అలసిపోతావు అతి సున్నితమైన నీ చేతులు కదలనని మొరాయిస్తున్నాయి కాళీ అప్పుడు నువ్వు విధి లేని పరిస్థితుల్లో మాకు తల వంచుతావు నీపై కత్తులు వర్షం కురిపించి నిన్ను కకా వికలం చేసేస్తావు